ఫస్ట్ మనం కూర్చోండి.
నాగర్ కర్నూల్ జిల్లా సగర సంఘం
అందరు కూర్చోండి.
ఈ నెల 16న శంఖారావం సభను విజయవంతం చేయాలని.
ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేద్దామంటే మీడియా మిత్రులు ఉన్నారు కాబట్టి.
జిల్లా కార్యవర్గానికి హృదయపూర్వక నమస్కారం అన్న అందరు కూడా. వాస్తవానికి సగరులను చైతన్యం చేసే సగర్లను చైతన్యపరచాలనే ఉద్దేశంతో నాగర్ కర్నూలు జిల్లా కార్యవర్గం మొత్తం సగర శంఖారావం పేరు మీద రేపు 16వ తేదీన పెద్ద ఎత్తున నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఒక 20,000 మంది సగరులతో ఈ బహిరంగ సమావేశం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషము. అదేవిధంగా ఈరోజు ఇప్పటిదాకా మా అధ్యక్షులు చెప్పినట్టు సగరులు వాస్తవానికి అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు. మరి వెనుకబడ్డ కులాలను ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. ఈరోజు ఎక్కువ మందబలం ఉంది, ఆర్థికంగా అభివృద్ధి చెందిన వారినే, అంటే ఈరోజు చట్ట సభల్లో ఎవరైతే యాదవులు ఉన్నారో, ఎవరైతే నాయ బ్రాహ్మణులు ఉన్నారో, ఎవరైతే గౌడ కులస్తులు ఉన్నారో వాళ్ళనే ప్రోత్సహించడం జరుగుతుంది. మరి బీసీల్లో 130 ఉపకులాలు ఉంటే వాటిలో వెనుకబడ్డ కులాలను ప్రోత్సహించాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వాల పైన ఉంది. మరి గత ప్రభుత్వాలు జీవోలు ఇచ్చి క్యాన్సల్ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీల పైన ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులోనూ పూర్తిగా వెనుకబడ్డ సగర్లను బీసీడి నుంచి బీసీఏలోకి మార్చి సగర్ల విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాలను చేరుకోవాలంటే బీసీడి నుంచి బీసీఏలోకి చేర్చాలి. అది పెద్ద గొప్ప విషయం కూడా కాదు. ఎందుకంటే ముదిరాజ్ సంఘాలను ప్రోత్సహిస్తున్నారు, గౌడ కులస్తులను ప్రోత్సహిస్తున్నారు, అదేవిధంగా యాదవులను మాకు వాళ్ళు కూడా మా అన్నదమ్ముళ్ళే, వాళ్ళని ప్రోత్సహిస్తుంటే మాకు ఎలాంటి ఈ రాగద్వేషాలు లేవు. కానీ మాకు కూడా సముచిత స్థానం కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల పైన ఉంది. ఈరోజు సగర ఫెడరేషన్ కూడా ఏర్పాటు చేయాలి. సగర ఫెడరేషన్కి ఈరోజు నిధులు కేటాయించి సగర ఫెడరేషన్ ద్వారా గ్రామాల్లో ఉన్న సగర కులస్తులు ఈరోజు ప్రభుత్వ కాంట్రాక్టర్లో వారికి కూడా ఒక కోటా కేటాయించి ఈఎండి లేకుండా వాళ్లకు పనులు అప్పగించాలి.
మీటింగ్ 5 నిమిషాలు వస్తుంది. మీటింగ్
ఎందుకంటే అది మా కుల వృత్తి.
వస్తా వస్తా.
ఈరోజు గౌడ కులస్తులకు ఈరోజు కళ్ళు గీసే దాంట్లో ప్రాధాన్యం ఇచ్చారు, ముదిరాజులకు చెరువుల్లో ప్రాధాన్యం ఇచ్చి, అదేవిధంగా యాదవ సోదరులకు ఈరోజు గొర్రెలు ఇచ్చారు. మరి మా కుల వృత్తి అయిన కాంట్రాక్ట్ సంస్థల్లో ఈరోజు ఈఎండి లేకుండా అదేవిధంగా ఎఫ్ఎస్డి కట్ చేయకుండా మాకు కాంట్రాక్ట్ అంటే 50 లక్షల వరకు టెండర్ లేకుండా నామినేషన్ ప్రక్రియ ద్వారా మాకు పనులు కల్పించాలని చెప్పని ప్రభుత్వాలను మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఇతర ఉన్నతమైన వాస్తవానికి నామినేటెడ్ పదవులు ఉన్నాయి. ఇదే నాగర్ కర్నూలు జిల్లా నుంచి కూడా సగర కులస్తులకు నామినేటెడ్ పదవులు ఇవ్వాల. ఎందుకంటే నామినేటెడ్ పదవులు ఇచ్చినప్పుడు మా గొంతు వినిపించి సగరులకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళను కూడా పైకి తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రేపు మేము అదేవిధంగా పెద్ద ఎత్తున కేవలం నాగర్ కర్నూలు జిల్లా, ఇప్పుడు మా అధ్యక్షులు అన్నట్టు నాగర్ కర్నూలు జిల్లాలో సగర్ల సత్తా ఏందనేది రేపు 16వ తారీఖున చూపిస్తాము. అదేవిధంగా నాయకులు కూడా మా పైన సానుకూలమైన దృక్పథం ఉండాలి. ముఖ్యంగా మీ పత్రికా విలేకరులు, ఎందుకంటే మేము ఎంత చేసినా కూడా బయటి ప్రపంచానికి ప్రభుత్వాలకు తెలియజేయాలంటే మీ పాత్ర ఎంతో కీలకం. కాబట్టి మీ యొక్క సహాయ సహకారాలు పూర్తిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉన్నది, అందుకే మీ ప్రభుత్వం మీద ఇట్లాంటి డిమాండ్ పెట్టబోతా ఉన్నాం. ఇక చివరిగా ఇంకొక అంశం కూడా ఉన్నది. ఈ రోజు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి దుర్మార్గమైనటువంటి ఒక నిర్ణయం ఏదైతే ఉందో ఈడబ్ల్యూఎస్ కోటా ద్వారా మా పిల్లలు ఈరోజు చదువుకున్నటువంటి ఇంజనీర్లు చేసినటువంటి ఐఏఎస్లకు ప్రిపేర్ అవుతున్నటువంటి గ్రూప్ 1 గ్రూప్ 2 ఎవరైతే విద్యార్థులు ప్రిపేర్ చేస్తున్నారో వాళ్ళు ఇలా రోడ్డు మీదకి వచ్చి ఏడుస్తూ ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. తన తోటి విద్యార్థులు మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు వస్తుంటే ఎట్లా భరిస్తామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆర్థికంగా వెనుకబాటు పేదరికంలో ఉన్నటువంటి అన్నమో రామచంద్ర అన్నటువంటి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్న విద్యార్థులు ఉద్యోగాలు రాకుండా సంపన్న వర్గాలకు ఉద్యోగాలు వస్తుంటే ఈ సమాజం నిర్మాణం అని చెప్పేసేటువంటి ప్రభుత్వాల మాటలను ఏ విధంగా మేము స్వీకరించాలి? అందుకే మేము చెప్తా ఉన్నాం, ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను వెంటనే సవరణ చేయాలి. దానికోసం అవసరమైతే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేయాలి, ఆ అసెంబ్లీలో సవరణ చేసే విషయాన్ని కూడా మేము ఒక చివరి డిమాండ్గా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇదంతా కూడా ఇవన్నీ ఒక ఎత్తు అయితే రేపు స్థానిక సంస్థల ఎన్నికలను మా సగరులను చైతన్యపరిచి మరి అత్యధిక సీట్లు ఈరోజు సర్పంచ్లు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, లేకపోతే ఎంపీటీసీలు కావచ్చు, వాళ్ళందరినీ కూడా గెలిపించుకునేటువంటి క్రమంలో మేము ఒక చైతన్యం తీసుకురావడం కోసం, మా యొక్క బలం, మా యొక్క బలగం చూపించుకోవడం కోసం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఈ బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నాం. కేవలం రేపు జరగబోయేటువంటి బహిరంగ సభ నాగర్ కర్నూలు జిల్లా సగరులకు సంబంధించి మాత్రమే. సగర శంఖారావం నుంచి ఇక్కడ నుంచి పూరిస్తా ఉన్నాం. ఇది ప్రారంభం. ఇక్కడ నుంచి మొదలుకుంటే ఇక మేము ఎక్కడ దాకంటే ప్రతి జిల్లాలో కూడా ఇట్లాంటి బహిరంగ సభలు పెట్టబోతా ఉన్నాం. దీనికన్నిటికి కూడా మరి పత్రికా యాజమాన్యాలు కావచ్చు, మరి విలేకరులు కావచ్చు, లేకపోతే మీడియా ప్రతినిధులందరికీ కూడా మీరందరూ కూడా సహకరించి మాలాంటి వెనుకబడినటువంటి కులాలకు, మాలాంటి వెనుకకు నెట్టివేయబడినటువంటి వర్గాలకు చేయూతను అందిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై సగర.
మీడియా మిత్రులకు నమస్కారం. రాబోయే ఆదివారం 16వ తేదీ నాగర్ కర్నూలు జిల్లా సగర సంఘం ఆధ్వర్యంలో సగర శంఖారావం పేరుతోని బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి ఈ జిల్లా అధ్యక్షులు మన గట్టు శ్రీనివాస్ సగర్ గారు నాయకత్వం వహిస్తూ జిల్లా అధ్యక్షులుగా వారు ఈ కంటిన్యూ చేస్తూ ఉన్నారు ప్రోగ్రాము. ప్రధానంగా ఈ యొక్క సగర శంఖారావం బహిరంగ సభ యొక్క లక్ష్యం ఏంటంటే, ఈ రాష్ట్రంలో బీసీ కులాలలో ఒకటైనటువంటి సగర కులమైనటువంటి మేము, మా యొక్క చరిత్ర చాలా గొప్పగా ఉంటుంది. షట్చక్రవర్తులు సగర చక్రవర్తి మొదలుకుంటే భగీరథుడు, దిలీపుడు, శ్రీరామచంద్రుడు, అంటే కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం వరకు కూడా మాదొక ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉంటుంది. చాలా గొప్పగా ఉంటుంది. సగర క్షత్రియులను రాజవంశం అది. అందుకే మేము శ్రీరాముని యొక్క వారసత్వము, భగీరథుని యొక్క వంశం. భగీరథుని యొక్క చరిత్ర మీకు అందరూ తెలుసు. ఒంటికాలుపై వేల సంవత్సరాలు తపస్సు చేసి సర్వజీవకోటికి ప్రాణాధారమైనటువంటి గంగమ్మ తల్లిని దివి నుండి భూమికి తీసుకొచ్చినటువంటి చరిత్ర. ఈ ప్రపంచంలో మొత్తం భూమండలంలో ఒంటికాలపై తపస్సు చేసినటువంటి చరిత్ర ఆయనకు ఒకరికి ఉంది. అట్లాంటి భగీరథుడి యొక్క వంశం మాది. కాలానుగుణంగా మేము రాజరికం నుంచి, క్షత్రియుల నుంచి ఈరోజు ఏమని ఉన్నదంటే, మా ఉప్పరోళ్ళు అంటే వీళ్ళు ఈ సమాజంలో కూలీలు, అడ్డమీది కూలీలు కావచ్చు, లేకపోతే ఉప్పరి పని చేసుకునేటువంటి మేస్త్రీలు కావచ్చు, భవన నిర్మాణ కార్మికులుగా మేము మిగిలిపోవాల్సి వచ్చింది. ఈ సమాజానికి అంతా తెలుసు. ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ సమాజంలో చారిత్రక కట్టడాలు కావచ్చు, ఇక్కడ ఈ ఊరు నుంచి ఇంకో ఊరికి వేసినటువంటి దారులు, రహదారులు కావచ్చు, లేకపోతే ఆనకట్టలు, చెరువులు, కుంటలు ఏవైతే ఉన్నాయో, ఆ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా మా యొక్క పూర్వీకుల యొక్క చెమట, రక్తపు చుక్కలు ఉంటాయి. కాబట్టి ప్రతి చారిత్రక కట్టడంలో మా యొక్క శ్రమ ఉంది.
ఈరోజు ఇక్కడ ఈ బిల్డింగ్ కావచ్చు, లేకపోతే హైదరాబాద్ ఉన్నటువంటి చార్మినార్ కావచ్చు, ఈరోజు దేశ రాజధానిలో ఉన్నటువంటి పార్లమెంట్ కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీ సెక్రటేరియట్ కావచ్చు, అక్కడ మక్కా మసీద్ కావచ్చు, ఇంకొక గోల్కొండ కిల్లా కావచ్చు, ఓరుగల్లు కోట కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి నిర్మాణంలో సగరుల యొక్క శ్రమ ఉంది. చాలా గొప్ప చరిత్ర అది. ఆ రోజులనే ఒక గొప్ప ఇంజనీర్లుగా మా సగరులు చరిత్రలో చూసుకున్నట్టయితే. కానీ ఈరోజు మా యొక్క జీవన స్థితిగతులు ఎక్కడికి వెళ్ళాయంటే రెక్కాడితే కానీ డొక్కాడలేనటువంటి పరిస్థితులు. రోజు కూలీలుగా ఈరోజు పని చేసుకుంటే తప్ప సాయంత్రానికి పూట గడవనటువంటి అనేక కుటుంబాలు ఈ రాష్ట్రంలో నా సగర జాతి కుటుంబాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇట్లాంటి దుర్భరమైనటువంటి పరిస్థితి రావడానికి కారణాలు ఏంటి? ఈరోజు మేము సమీక్షించుకుంటూ ఉన్నాం. అనేక సంవత్సరాల పోరాటంలో మాకున్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లు ఈ పాలకులు, ప్రభుత్వాలు సందర్భాన్ని బట్టి కొంత మార్పులు చేర్పులు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ వాస్తవ పరిస్థితులను చూస్తే ఆ రోజు ఎన్టీ రామారావు గారు 166 జీవో తీసుకొచ్చిండు. అరే సగరులు నిర్మాణ రంగ కార్మికులు, వీళ్ళు రోజు కూలీలు, సంచార జాతులకు సంబంధించిన వాళ్ళు, వీళ్ళు ఏడ పనుంటే ఆడిపోయి ఆ పని చేసుకొని జీవనం కొనసాగించే వాళ్ళు. కాబట్టి వీళ్ళు బీసీడీలో ఉండడం కారణంగా వీళ్ళ పిల్లలు చదువుకోవడానికి రిజర్వేషన్లు రావట్లేదు, వీళ్ళకు ఉద్యోగాలు రావట్లేదు, వీళ్ళకు ఉపాధి అవకాశాలు కరువైనాయి. ఎక్కడ పని ఉంటే అక్కడ పని చేసుకుంటూ పోయేటువంటి క్రమంలో ఆ పిల్లల్ని చదువుకునేటువంటి ఆ వెసులుబాటు కూడా కోల్పోతున్నారనే ఒక లక్ష్యంతో ఆ రోజు ఉన్నటువంటి బీసీ కమిషన్లు, మురళీధర్రావు కమిషన్ కావచ్చు, అనంతరామన్ కమిషన్ కావచ్చు, వాళ్ళు సిఫారసు చేసిన ప్రభుత్వానికి. అప్పుడు ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మహానుభావులు మమ్మల్ని బీసీఏలో కలుపుతూ మరి జీవో విడుదల చేసిన 166 జీవో. 166 జీవో ఏదైతే ఉన్నదో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఆ 166 జీవో ఆధారంగా అనేక మంది మా వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకున్నారు, ఉద్యోగాలు చేరింది. కానీ దురదృష్టవశాత్తు 1.5-2 ఇయర్స్ లోపల ఎవరో కోర్టుకెళ్ళి ఏదో కొర్రి పెట్టి ఏదో కేసు వేస్తే కోర్టు ఏం చెప్పిందంటే బీసీఏలో ఉన్నటువంటి రిజర్వేషన్ సంఖ్యను పెంచి ఈ సగరులను మరి దాంట్లో ఈ బీసీఏలో కంటిన్యూ చేయండి, అప్పటి వరకు తాత్కాలికంగా నిలుపుదల చేయాలని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి హైకోర్టు ధర్మాసనం తీర్పునిచ్చింది. ఆ తీర్పును అడ్డుపెట్టి ఈ పాలకులు ప్రభుత్వాలు దుర్మార్గమైనటువంటి వ్యవస్థను కొనసాగిస్తూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 1986 నుంచి కూడా మమ్మల్ని బీసీడీలో మళ్ళీ కొనసాగిస్తూ మా పిల్లలకు కాలేజీల్లో సీట్లు రాకుండా, మాకు ఉద్యోగాలు రాకుండా, మాకు ఉపాధి అవకాశాలు లేకుండా, మేము కూలీలుగానే వండుకుంటా, మేము రాజకీయంగా ఆర్థికంగా ఎదగకుండా ఈ పాలకులు ప్రభుత్వాలు కారణమైనటువంటి విషయాన్ని స్పష్టం చేయదలుచుకున్నాం. అందుకనే మేము ఈరోజు ఈ సగర శంఖారావం ద్వారా చెప్తా ఉన్నాం, రేపు ఆదివారం జరిగేటువంటి సగర శంఖారావంలో అన్ని రాజకీయ పార్టీల నాయకులను, ఆల్ పార్టీ నాయకులను వేదిక మీద కూర్చోబెడతా ఉన్నాం. మేము ఈరోజు విన్నవిస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కావచ్చు అధికారంలో ఉంది, ఈరోజు బీజేపీ కావచ్చు సెంట్రల్లో అధికారంలో ఉంది, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు ఈ రాష్ట్రంలో కీలకంగా ఉన్నది ఒక ఉద్యమ పార్టీగా. ఈ రాజకీయ ప్రధాన పక్షాలకైనటువంటి మేము ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం, మమ్మల్ని ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి 166 జీవోను పునరుద్ధరిస్తారా, లేదా మమ్మల్ని ఇంకో కొత్త జీవో తీసుకొచ్చి బీసీఏలో పెడతారా? ఇది కూడా కుదరదంటే కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళను సంచార జాతులుగా గుర్తించాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తారా? ఖచ్చితంగా దీంట్లో మాకు క్లారిటీ కావాలి. ఒకటి. రెండవది, గత ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ మాకు మేలు చేసిన వాళ్ళ నాయకులను మేము గుర్తుపెట్టుకుంటాం. ఏదైతే ఎన్టీ రామారావు గారిని ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం, మా బతుకుల కోసం బాగు కోసం ఆలోచించిండు కాబట్టి. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వారు కూడా మాకు మేలే చేసిండు. ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీ కులాలు వృత్తుల మీద, చేతి వృత్తుల మీద, కుల వృత్తుల మీద ఆధారపడినటువంటి 13 కులాలను గుర్తించి ఫెడరేషన్లను ఏర్పాటు చేశారు. ఆ ఫెడరేషన్లను ఏర్పాటు చేసినటువంటి 12 కులాలతో పాటు 13వ కులం సగర ఉపలను కూడా ఫెడరేషన్ ఏర్పాటు చేసి మాకు బడ్జెట్ ఇచ్చి దానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ రోజు వరకు కూడా ఆ ఫెడరేషన్ కొనసాగుతున్నది మన రాష్ట్రంలో కూడా. కాబట్టి ఎన్టీ రామారావు గారు కూడా మాకు మేలు చేసింది, సారీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా మాకు మేలు చేసింది. తర్వాత మొన్నటికి మొన్న కేసీఆర్ గారు కూడా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా వీరు భవన నిర్మాణ కార్మికులు, ఈ భవన నిర్మాణం మీద ఆధారపడినటువంటి 95% సగరులు వీళ్ళు ఆర్థికంగా ఎదగాలంటే వీళ్ళకు ప్రభుత్వ కాంట్రాక్టు పనులలో రిజర్వేషన్లు కల్పించాలని ఒక మంచి సదుద్దేశంతో 29 జీవోలు తీసుకొచ్చారు 2016లో. కేసీఆర్ గారు కూడా మేము కృతజ్ఞులమై ఉన్నాం. ఆ రోజు ఆ నాయకత్వానికి, ఆ ప్రభుత్వానికి సపోర్ట్ చేసినాం. సాధారణ ప్రతి ఎన్నికల్లో కూడా ఆ ప్రభుత్వానికి అండగా నిలబడ్డాం. కానీ మా దురదృష్టమో మరి ఏందో తెలియదు కానీ కరెక్ట్ సంవత్సరం తర్వాత 2017లో మళ్ళీ ఆ జీవోను అమెండ్మెంట్ చేస్తూ 59 జీవోను తీసుకొచ్చారు. దీంట్లో ఎస్సీ, ఎస్టీ, వడ్డెర సగరులను కలిపి మొత్తం కూడా 15% రిజర్వేషన్ 1% పెంచుతున్నామని చెప్పి 16% చేస్తూ దాంట్లో 13% ఎస్సీ ఎస్టీలకు కేటాయిస్తూ కేవలం 3% ఆఫ్ వర్క్స్లో సగరులు వడ్డెరలు డివైడ్ చేసుకోండి అని చెప్పేసి ఆ జీవో ఇవ్వడం అనేది దుర్మార్గమైనటువంటి ఆ నిర్ణయం. దాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము వ్యతిరేకిస్తూ వస్తూ ఉన్నాం. ఈ 59 జీవోను మాకున్నటువంటి ప్రధానమైనటువంటి రెండవ డిమాండు 59 జీవోను సవరణ చేయాలి ప్రభుత్వం వెంటనే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా బడుగుల కోసం బీసీల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తున్నామని చెప్తున్నటువంటి గౌరవనీయులు మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజు నిజంగా కూడా అసెంబ్లీలో ఒక చర్చ పెట్టిండు. బీసీలకు 42% ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తామని చెప్పేసి ఒక సదుద్దేశంతో మంచి నిర్ణయం తీసుకొని అసెంబ్లీలో చర్చ పెట్టిండు. దానికి అనుకూలంగానే ఒక జీవో తెచ్చిండ్రు, బడ్జెట్ కేటాయించిండ్రు, బీసీ ఏదైతే జనగణన సెన్సెస్ అనేది తీసిండ్రు, దాన్ని ఇంకో 3% ఏదో వర్క్ ఉంది దాన్ని ఆపిండ్రు. సంతోషం. మేము అడుగుతా ఉన్నాం ఈరోజు, మరి మా బతుకులు మాకు బాగుపడాలంటే 42% బీసీ రిజర్వేషన్లలో మా కోటా ఎంత, మా సగరుల కోటా ఎంత? ఈరోజు మందబలం ధనబలం ఉన్న వాళ్ళదే నడుస్తుందా ఈ సమాజంలో? రాజకీయంగా ఎవరైతే డబ్బులు ఉన్నదో అగ్రకులాలైనటువంటి 2-3 కులాలు ఈరోజు రాజకీయాలు శాసిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు రాజకీయంగా జనబలం ఉన్నటువంటి కొన్ని కులాలు, మా బీసీ కులాల్లో కూడా బాగా జనబలం ఉన్నటువంటి మంద 4-5 కులాలు ఉన్నాయి, వాళ్ళే శాసిస్తూ ఉన్నారు. అంటే ఓటు బ్యాంకు కోసము వాళ్ళ ఓట్ల కోసము మందబలం అన్న చూస్తున్నారు, లేకపోతే ధనబలం అన్న చూస్తున్నారు. ఈ రెండింటికి ప్రాధాన్యతనిస్తూ మరి అణగారి ఉన్న వర్గాలుగా, వెనుకకు నెట్టివేయబడినటువంటి కులాలుగా మాలాంటి మా సగర కులాలు లాంటి కులాలను ఎందుకు పట్టించుకోరు ఈ ప్రభుత్వము అనే విషయంలో మేము అడగదలుచుకున్నాం. అందుకే మేమంటా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం మీద చిత్తశుద్ధి ఉన్నది వాళ్ళకు, మా మీద ఖచ్చితంగా నమ్మకం కూడా ఉన్నది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, అయ్యా 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థలలో మీరు అమలు చేస్తామని చెప్పేసి ఏదైతే ఈరోజు నిర్ణయం తీసుకుంటున్నారో స్వాగతిస్తా ఉన్నాం. అట్ the same time ఇదే సమయంలో మేము అడుగుతా ఉన్నాం, మా వాటా ఎంత? జనాభా దామాషా ప్రకారం ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలో దగ్గర దగ్గర 70 నుంచి 80 వేల జనాభా కేవలం ఒక నాగర్ కర్నూలు జిల్లాలో ఉంది. మా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో లక్ష నుంచి 1,50,000 జనాభా ఉన్నది. ఇంత జనాభా కలిగినటువంటి మాకు మరి దామాషా ప్రకారం మాకు సర్పంచులు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, జడ్పీ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, లేకపోతే చైర్మన్లు మాకు వద్దా?
మాకు ఆ ప్రాధాన్యత రిజర్వేషన్ మాకు అవసరం లేదా? మేము అడుగుతా ఉన్నాం. అందుకని 42%లో మా వాటా ఎంత అనేది మేము ఈ సభ సందర్భంగా రేపు ఆదివారం రోజు ప్రభుత్వాన్ని, ప్రతిపక్షాలను అందరినీ కూడా అడగబోతా ఉన్నాం. వీటన్నిటితో పాటు మేము చెప్తా ఉన్నాం, రాజకీయంగా ఎదగాలంటే ఆర్థికంగా లేము మేము. మా దగ్గర మా తాతలు ముత్తాతలు కోట్లు కోట్లు సంపాదించినటువంటి సందర్భాలు లేవు. శ్రమజీవులం, కష్టాన్ని నమ్ముకొని జీవిస్తున్నటువంటి జాతి మరి. అందుకనే మేము అంటా ఉన్నాం, మేము కష్టపడి మా శ్రమతోని ఈరోజు బంగ్లాలు కడితే ఆ బంగ్లాల్లో సంతోషంగా అసెంబ్లీలు నడుపుకుంటున్నారు, సెక్రటేరియట్ నడుపుకుంటున్నారు, ఈరోజు పార్లమెంట్ నడుపుకుంటున్నారు. లేకపోతే మీరు నివాసం ఉన్నటువంటి మీరు సంతోషంగా ఏసీలు పెట్టుకొని బిల్డింగుల్లో మీరు భవనాల్లో నిద్రపోతూ ఉన్నారు. మరి మేము పూరి గుడిసెల్లో ఉండాలా? మా